ఇద్దరు టాలీవుడ్ టాప్ హీరోల సినిమాలు చిన్న గ్యాప్ తో స్టార్ట్ అవుతున్నాయి. ఈ శనివారం అంటే నవంబర్ ఐదున మోస్ట్ యాంటిసిపేటింగ్ కాంబినేషన్ అయిన పవన్ కళ్యాణ్ అండ్ త్రివిక్రమ్ కాంబినేషన్ లో కొత్త ప్రాజెక్ట్ కు సంబంధించిన పూజా కార్యక్రమం రామానాయుడు స్టూడియోలో జరిగింది. వీరిద్దరూ ఇంతకు ముందు కలిసి పనిచేసిన అత్తారింటికి దారేది అండ్ జల్సా సినిమాలు బాక్స్ ఆఫీస్ వద్ద రాసులు పండించాయి. మూడోసారి బ్లాక్ బస్టర్ ని అందించడానికి రెడీ అయింది ఈ కాంబో. అయితే ఈ ప్రాజెక్ట్ పేరు దేవుడే దిగివచ్చిన అనే టైటిల్ తో మీడియాలో ప్రచారం జరుగుతోంది. ఈ సినిమాలో కూడా అత్త క్యారెక్టర్ స్ట్రాంగ్ అని, పొలిటికల్ సెటారిక్ గా కూడా ఉంటుందని టాక్. అయితే మరో టాలీవుడ్ టాప్ స్టార్ అయిన మహేష్ బాబు కూడా ఏఆర్ మురుగదాస్ సినిమా సెట్స్ పై ఉండగానే కొరటాల శివ డైరెక్షన్ మూవీని లైన్ లో ఉంచాడు. ఈ నవంబర్ తొమ్మిదిన వీరి ప్రాజెక్ట్ కు సంబంధించిన పూజా కార్యక్రమం జరగనుందని వినికిడి. ఈ సినిమాకి గాను భరత్ అను నేను అనే టైటిల్ ని పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది. మహేష్ అండ్ కొరటాల కాంబినేషన్ లో వచ్చిన శ్రీమంతుడు సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఈ సినిమా కూడా ఆ లెవెల్లోనే ఉంటుందని film Nagar news. Mahesh Babu and Pawan Kalyan ఇద్దరికి లాస్ట్ రిలీజ్ మూవీస్ డిజాస్టర్లు అయ్యాయి. పవన్ నటిస్తున్న కాటమరాయుడు అండ్ మహేష్ మురుగదాస్ల మూవీలు రెండు రెండు వేల పదిహేడు సమ్మర్ రిలీజ్ కి సిద్ధమవుతున్నాయి. మహేష్ కొరటాలతో చేయాలనుకుంటున్న ప్రాజెక్ట్ కూడా పొలిటికల్ బేస్డ్ అని, మహేష్ సీఎం గా నటిస్తాడని ఆ మధ్య న్యూస్ కూడా హల్చల్ చేసింది.